హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు మునగాకు రెసిపీ చేస్తున్నానండి. మునగాకు అనేది చాలా హెల్తీ అండి, కంటి చూపుకు చాలా యూజ్ అవుతుంది. అంతేకాకుండా షుగర్ లెవెల్ తగ్గిస్తుంది అనమాట, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా మన స్కిన్ కూడా స్మూత్గా తయారవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకోసమని ఇది దొరికినప్పుడు మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి రెసిపీ అయితే. అయితే దానికోసం అనేసి ఇప్పుడు ప్యాన్ పెట్టేసి అది హీట్ అయ్యేలోపు ఇలా ఆనియన్ కట్ చేసుకున్నాను. పొడవుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇప్పుడు హీట్ అయింది కదా ప్యాను, ఆయిల్ వేసేయాలి. ఒక టేబుల్ స్పూన్ వేసానండి ఆయిల్ అయితే. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆనియన్స్ వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీల ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి అలా కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వాటర్లో కడిగిన మునగాకు వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి మొత్తం అలా కలుపుకోవాలన్నమాట. అలా కలిపేసి మొత్తం ఇప్పుడు మూత పెట్టేసేయాలి. ఇప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే అదంతా ఆవిరిలాగా వస్తుంది. ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ మిగతా ప్రాసెస్ చేసుకుందామండి. అక్కడ సిమ్లో పెట్టేశాను. ఇక్కడ ఈ స్టవ్ పైన వచ్చేసి పెన్నం పెట్టేసి ఒక రెండు గుప్పెడంతా పల్లీలు వేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించాలండి. అప్పుడే ఇది మొత్తం రోస్ట్ అవుతుంది అనమాట. హైలో పెట్టేసాం అనుకో పైన అంతా మాడినట్టు అయ్యి లోపల అంతా పచ్చి పచ్చి ఉంటుంది. అందుకోసం అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రోస్ట్ చేస్తే మొత్తం బాగా మంచిగా రోస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు పల్లీలు పక్కన తీసి పెట్టేసుకున్నానండి. అవి చల్లగా అయ్యేలోపు ఇది కుక్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే పల్లీలు చల్లగా అయిపోయాయండి. దీన్ని మొత్తం పొట్టు తీసేసుకోవాలి. తీసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఒకసారి పౌడర్ అంతా ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని చిన్నుల్లిపాయలు వేసుకోవాలి, గార్లిక్ ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఇది పేస్ట్ చేసుకోవాలి. కచ్చపచ్చగానే వేసుకోవాలండి, మళ్ళీ మొత్తం పేస్ట్ లాగా చేసుకోకూడదు, పౌడర్ లాగే చేసుకోవాలి. కొంచెం తడిగా ఉన్నా పర్లేదు. సాల్ట్ అయితే మొత్తం వన్ టేబుల్ స్పూన్ లాగా అయింది. ముందే మనం ఆకులో వేసేసుకున్నాం కదా మునగాకులో హాఫ్ టేబుల్ స్పూన్, ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కదా. ఇప్పుడు ఇది చూడండి మొత్తం ఆవిరి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక చిన్న గ్లాస్ తీసుకోవాలండి. దాంతో one and half glass water వేసుకోవాలన్నమాట. చూడండి మన వేలు కంటే ఇంకా చిన్నగా ఉందన్నమాట గ్లాస్ అయితే. దాంతో one and half glass water వేసేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టేసి మొత్తం అదంతా బాయిల్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోయిద్ది. అప్పుడు మొత్తం చేదు వచ్చేసిద్ది. అందుకోసం అనేసి మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా అది బాయిల్ చేయాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం పౌడర్ చేసుకున్నాం కదా పల్లీలు వేసేసి, ఆ పౌడర్ వేసేసి కలిపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్లో పెట్టేసి మాత్రం అసలు వేయొద్దండి, ఎందుకంటే వాటర్ లాగా వచ్చేసి మొత్తం అది పేస్ట్ లాగా అయిపోయిద్ది అనమాట. ఆపేసిన తర్వాతనే స్టవ్ కలుపుతూ ఉండ కలుపుకోవాలి ఇలా పౌడర్ వేసి. అప్పుడు అది మనకి కొంచెం ఫ్రై లాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా బౌల్లోకి తీసుకుంటే చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మనం కారం తక్కువ వేసుకుంటాం కదా, అదే పెద్దవాళ్ళు అయితే చారు పప్పు చారు చేసుకున్నప్పుడు ఇది నంచుకొని తినవచ్చు అనమాట. మేమైతే అలానే చేస్తాము. కంటి చూపుకి ఎంతగానో ఉపయోగపడుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి ఈ వీడియో అయితే. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you.